జై సాయి మాస్టర్. శ్రీ సీతారాం మహారాజ్ తర్వాత మనం యవన్ ఔలియా అనే సిద్ధపురుషుడు గురించి మనం ఈరోజు చదువుకుంటున్నాం. యవన్ ఔలియా, ఔలియా అంటే అరబ్బీలో యోగి, సిద్ధపురుషుడు అనే అర్థం. మైన్ దర్గి అనే ఊళ్ళో గొప్ప ఔలియాగా ప్రసిద్ధికెక్కిన యవన్ ఔలియా అసలు పేరు జమాదార్. ఈయన అసలు పేరు ఏంటంటే పేరు జమాదార్ అన్నమాట. అసలు పేరు ఏంది. తర్వాత ఈయన స్వామి దయ వలన గొప్ప ఔలియాగా ప్రసిద్ధికెక్కారు. ఈయన్ని ఎలా ప్రసిద్ధికెక్కారంటే యవన్ ఔలియాగా ఈయన ప్రసిద్ధికెక్కారు. అసలు పేరు ఈయనది జమాదార్. అతను మైన్ దర్గీలో జైళ్ళలో ఖైదీల మీద పర్యవేక్షకుడుగా పనిచేసేవారు. ఈయన జైళ్ళలో ఖైదీలందరికీ సూపర్వైజర్గా పనిచేసేవారు అనమాట. ఖైదీల చేత ఆరు బయట పని చేయించి సాయంత్రం అయ్యేసరికి తిరిగి వాళ్ళను ఖైదులో బంధించడం అతని కర్తవ్యం అన్నమాట. ఈయనది ఏంటంటే ఖైదీల చేత ఆరు బయట పని చేయించేవారు, సాయంత్రం అయ్యేసరికి తిరిగి వాళ్ళను ఖైదులో బంధించాలన్నమాట. అది ఈయన డ్యూటీ. ఒకరోజు ఒక ఖైదీ తప్పించుకుపోయాడు. ఈ డ్యూటీ చేస్తున్నప్పుడు ఏమైందంటే ఒకరోజు ఒక ఖైదీ అక్కడి నుంచి తప్పించుకున్నాడు. త్వరలో ఉద్యోగం నుండి రిటైర్ కానున్న జమాదార్ అంతవరకు ఏ కళంకము లేకుండా వచ్చిన అతని ఉద్యోగానికి తీరని కళంకం ఏర్పడుతుందే ఏమోనని భయపడ్డాడు. అప్పటి వరకు ఈయన ఇంకా రిటైర్ కాబోతుంటే ఇంకా అమ్మో ఇంతవరకు నాకు ఏ కళంకమో లేదు, ఇప్పుడు ఉద్యోగానికి నాకు కళంకం వస్తుందే, ఇంతవరకు చక్కగా చేసుకున్నాను, ఇప్పుడు ఖైదీ తప్పించుకున్నాడే నా పర్యవేక్షణలో అని చెప్పి భయపడ్డాట. దారితోచక మనోవ్యధ ఎక్కువైనప్పుడు శ్రీ స్వామి నామాన్ని నిరంతరం స్మరించడం మొదలుపెట్టి ఆ ఖైదీ తిరిగి వచ్చినట్లయితే తన ఉద్యోగాన్ని విడిచి స్వామి పాదసేవలో తన జీవిత శేషాన్ని గడుపుతానని ప్రమాణం చేసుకున్నాడు. ఇంకా దారి తోచలేదు. దారి తోచక ఇతనికి మనోవ్యధ ఎక్కువైపోయింది. అమ్మో ఇంతటి కళంకం వచ్చింది, ఇప్పటివరకు నాకు లేదే బాధ, ఉద్యోగం చక్కగా చేసుకున్నానే, ఇలా చెడ్డ పేరు వస్తుందే అని చెప్పి చాలా బాధపడ్డాడు. బాధపడి ఇంకా స్వామి నామాన్ని, అక్కలకోట స్వామి వారి నామాన్ని నిరంతరం స్మరించడం మొదలుపెట్టి ఆ ఖైదీ కనుక తిరిగి వచ్చినట్లయితే తన ఉద్యోగాన్ని విడిచి స్వామి పాదసేవలో నా జీవిత శేషాన్ని అంతటినీ గడుపుతానని చెప్పి ప్రమాణం చేసుకున్నట్ట. చేసుకుంటే మరుసటి ఉదయం ఒక కానిస్టేబుల్ గుర్రం మీద వెడుతూ తప్పించుకుపోయిన ఖైదీని ఒక కాలువ దగ్గర చూసి పట్టుకున్నాడు. వెంటనే ఒక కాలువ దగ్గర ఆ ఖైదీ ఒక కానిస్టేబుల్కి దొరికాడట. జడ్జి ముందర జరిపిన విచారణలో తన నేరాన్ని ఒప్పుకుంటూ తాను ఎలా పట్టుబడినది ఆ ఖైదీ ఇలా చెప్పాడు. జడ్జి ముందు విచారణ పెట్టారట. విచారణ పెడితే ఆ ఖైదీ ఎలా అతను పట్టుబడ్డాడో అక్కడ చెప్పాట. నేను మొదట పారిపోయి కాలువలో దాక్కున్నాను. అతను పారిపోయాడు కదా, పారిపోయి ఆ కాలువలో దాక్కున్నట్ట. అక్కడి నుండి పారిపోదాం అనుకున్నప్పుడు ఒక సన్యాసి కనిపించి నన్ను బెదిరించి అక్కడే ఉంచారు. ఎవరు ఇంకెవరు? స్వామి. స్వామి కనిపించి అక్కడ బెదిరించి అతను అక్కడి నుంచి వెళ్ళిపోనివ్వకుండా అక్కడే ఉంచారు. ఉంచేసరికి అప్పుడు ఆ కానిస్టేబుల్ వచ్చి తను చూడడం, పట్టుకోవడం, తీసుకురావడం జరిగిందనమాట. అందుకని పారిపోలేకపోయాను అని చెప్పాట. తన ప్రార్థనను తక్షణం మన్నించిన స్వామి కృపకు జమాదార్ కళ్ళ వెంట ఆనంద బాష్పాలు కారాయి. వెంటనే నేను స్మరించానో లేదో స్వామి నన్ను ఇలా కరుణించారే అని చెప్పేసి జమాదార్ కళ్ళ వెంట ఆనంద బాష్పాలు కారాయట. తక్షణమే ఉద్యోగం విడిచి స్వామివారి సేవలో నిమగ్నుడయ్యాడు. వెంటనే ఉద్యోగం వదిలేసి స్వామివారి సేవలో నిమగ్నుడయ్యాట. కొద్ది రోజుల తర్వాత ఒకరోజు స్వామి తన చెక్కపాదుకలు అతని మీదకు విసిరి తిరిగి ఇంటికి పొమ్మని గద్దించారు. తర్వాత ఒకరోజు ఏమైందిట, స్వామి వారి చెక్క పాదుకలటండి స్వామివి అతని మీదకు విసిరారట. విసిరి తిరిగి ఇంటికి పో అని చెప్పి గద్దించారట. ఆ పాదుకలను ప్రసాదంగా తీసుకొని స్వామి ఆజ్ఞ ప్రకారం జమాదార్ ఇంటికి వెళ్ళాడు. సరే, స్వామి అట్లా ఆజ్ఞాపించారు కదా, అందుకని చెప్పేసి ఆ పాదుకలను ప్రసాదంగా తీసుకుని వారి ఆజ్ఞ ప్రకారం జమాదార్ ఇంటికి వెళ్ళాట. నిత్యము అతను ఆ పాదుకలకు పూజ చేయడం సాటి ముసల్మాన్లు ఎవ్వరికి ఇష్టం లేకపోయింది. ఇతను చూస్తే ముస్లిము, రోజు ఆ పాదుకలకేమో అభిషేకము పూజ ఇవన్నీ చేస్తూ ఉంటే ఏమవుతుంది, ముస్లిమ్స్కి నచ్చదు కదండి. సాటి ముస్లిమ్స్ ఎవ్వరికి ఇష్టం లేకుండా పోయిందిట. అతనిని ఇంట్లో నుండి కూడా వెళ్ళగొట్టారు, ఇంట్లో నుంచి కూడా పంపించేశారట. అలా పాదుకలకి వాటికి హిందూ సంప్రదాయం ప్రకారం పూజలు చేస్తుంటే ఊరుకుంటారా వాళ్ళు ముస్లిమ్స్? ఇంట్లో కూడా వెళ్ళగొట్టేశారట. అయినా ఓర్పుతో వేరొక చోట తన పూజ సాగిస్తూనే ఉన్నాడు. అయినా సరే అతను అలా ఓర్పుతో స్వామి పాదుకలకు పూజ చేస్తూనే ఉన్నట్ట. స్వామి కరుణ వల్ల అతనికి అన్నం ఎప్పుడు దొరక్కపోవడం జరగలేదు. అలా పూజ చేస్తుంటే ఎవరైనా అన్నం పెడతారండి ముస్లిమ్స్ ఉండే ప్రాంతాల్లో? ఎవ్వరు పెట్టరు. అయినా సరే స్వామి కరుణ వలన అతనికి ఎప్పుడు అన్నం దొరకకుండా పోవడం కూడా జరగలేట. కష్టాలు కోరికలు తీర్చమని వచ్చిన ప్రజలకు శ్రీ స్వామి విభూతి కానీ ఆయన పాదాల క్రింద మట్టి కానీ ఇచ్చేవాడు. ఎవరైనా కోరికలు తీర్చండి అని చెప్పి ఇతని దగ్గరికి ఎవరైనా కష్టాలు తీర్చండి అలా ఎవరైనా కనుక ఇతని దగ్గరికి వస్తే స్వామి విభూతి కానీ ఆయన పాదాల కింద మట్టి కానీ ఇచ్చేవట. ఆ ప్రసాదం రామబాణంలాగా పనిచేసింది కాబోలు అతనందరూ ఒక సిద్ధపురుషుడిగా పరిగణించారు. అది పనిచేసినట్టుందండి, రామబాణంలా పనిచేసిందో ఏమో, వాళ్ళందరికీ కష్టాలు తీరేవిట, కోరికలు తీరేవిటండి. స్వామి విభూతి ఇచ్చినా స్వామి పాదాల కింద మట్టి తీసి ఇచ్చినా సరే ఇతను ఇస్తే అది పనిచేసేదటండి. అంత అద్భుతంగా పనిచేసేట. అందువల్ల ఇతన్ని సిద్ధపురుషుడిగా పరిగణించారట. అప్పటి నుంచి ఆయన మహారాజ్ పీర్ సాహెబ్ అని పిలువబడేవారు. అప్పటి నుంచి అతన్ని మహారాజ్ పీర్ సాహెబ్ అని పిలిచేవారట. జాతి కుల మత విచక్షణ లేకుండా ప్రజలందరూ రకరకాల కానుకలతో ఆయన్ని దర్శించేవారు. అందరూ, ఇంకా ముస్లిమ్స్ అనే కాదు, అప్పటి నుంచి ఇతన్ని జాతి కుల మత విచక్షణ లేకుండా ప్రజలందరూ రకరకాల కానుకలతో ఆయన్ని దర్శించేవారట.
ఈ ఈ జమాదాన్న ఈయన పేరు జమాదార్ని, ఈయన్ని ఇంకా జమాదార్ అంటే మహారాజ్ పీర్ సాహెబ్ అయిపోయాడు ఈయన. అదే పాదుకలను పూజిస్తుంటే సహించని బందుకోటి ఎంత కానుకలు చూచి తిరిగి ఆయన దగ్గరకు చేరాలని చూశారు. ఇంకేముంది, అప్పటి వరకు పాదుకలు పూజ చేస్తుంటే వద్దని తిట్టిన వాళ్ళందరూ ఇతనికి కానుకలు అవన్నీ వచ్చేసరికి ఏమైంది, బంధువులందరూ ఇంట్లో వాళ్ళు ఇంకా దగ్గరికి వద్దాం అనుకున్నారట, ఈయన దగ్గరికి చేరాలనుకున్నారట. కానీ ఆయన వాళ్ళను లక్ష్య పెట్టక మైన్ దర్గీలో ప్రత్యేకమైన ఒక మందిరాన్ని కట్టించి అందులో స్వామివారి పాదుకలు పెట్టించి వాటికి పెద్ద ఉత్సవాలు జరిపేవారు. ఇంకా వాళ్ళ బుద్ధి కపట బుద్ధి అర్థమైంది, ఇట్లా కాదని చెప్పేసి అక్కడ ఏం చేసేవారట, వాళ్ళని లక్ష్య పెట్టకుండా, అంటే మళ్ళీ వాళ్ళని దగ్గరికి చేరనివ్వలేదన్నమాట. వాళ్ళ కపట బుద్ధి తెలుసు కదండి, కానుకల కోసం వస్తున్నారని. అందుకని కాకుండా, అంటే ధనం ఉన్నప్పుడే కదా అందరూ చేరతారు, లేనప్పుడు ఎవరు చేరరు. అందుకని లక్ష్య పెట్టక మైన్ దర్గీలో ప్రత్యేకమైన ఒక మందిరాన్ని కట్టించి అందులో స్వామివారి పాదుకలు పెట్టించి వాటికి ఒక పెద్ద ఉత్సవాలు అది జరిపేవారు అనమాట అండి. అలా ఆయన మహారాజ్ పీర్ సాహెబ్గా అక్కడ పిలువబడుతూ అందరికీ కష్టాలు కోరికలు తీరుస్తూ ఆయన కూడా మంచి సన్మార్గంలో అందరినీ పెట్టడం అనేది జరిపేవారు. ఈయన యవన్ ఔలియా అనే పెద్ద సిద్ధ పురుషుడు అన్నమాట అండి. అది తర్వాత మనం రేపు శ్రీ ఆనంద భారతి అనే వారి గురించి మనం రేపు చదువుకుందామండి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.